నమస్తే, welcome back to MeeTV. Super star Mahesh Babu ప్రస్తుతం తన కొత్త ప్రాజెక్ట్ కోసం సిద్ధమవుతున్న సంగతి తెలిసిందే. దర్శకధీరుడు రాజమౌళి తెరకెక్కిస్తున్న ఈ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. బాహుబలి, త్రిబుల్ ఆర్ సినిమాల సక్సెస్ తర్వాత జక్కన్న మరోసారి భారీ బడ్జెట్ సినిమా చేయడానికి రెడీ అవుతున్నారు. సూపర్ స్టార్ మహేష్ బాబు రాజమౌళి సినిమా త్వరలోనే పట్టాలెక్కనుంది. ఈ సినిమా కోసం మహేష్ బాబు అభిమానులే కాదు, ప్రపంచ వ్యాప్తంగా ఉన్న టాలీవుడ్ లవర్స్ ఈగర్ గా ఎదురు చూస్తున్నారు. ఈసారి మహేష్ బాబుతో ఇండస్ట్రీలో ఉన్న అన్ని రికార్డ్స్ బద్దలు కొట్టాలని చూస్తున్నారు జక్కన్న. ఇప్పటికే ఈ సినిమా పాన్ గ్లోబల్ గా ఉంటుందని అంటున్నారు. అంతేకాదు, ఈ సినిమాపై ఇప్పటికే ఎన్నో ఊహాగానాలు కూడా వినిపిస్తున్నాయి. ఆఫ్రికన్ ఫారెస్ట్ నేపథ్యంలో ఈ సినిమా ఉండే అవకాశం ఉంటుందని అంటున్నారు. మరోవైపు ఈ సినిమాలో రాజమౌళి రామాయణం టచ్ కూడా ఇవ్వనున్నారని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇక ఈ సినిమాలో నటించే హీరోయిన్స్ గురించి కూడా ఆసక్తికర చర్చ జరుగుతుంది. మొదట్లో విదేశీ నటి ఈ సినిమాలో చేస్తుందని టాక్ వినిపించింది. ఆ తర్వాత దీపికా పదుకొణె పేరు కూడా తెరపైకి వచ్చింది. రీసెంట్ గా గ్లోబల్ బ్యూటీ ప్రియాంక చోప్రా పేరు గట్టిగానే వినిపిస్తుంది. అంతేకాదు, ఈ అమ్మడు రీసెంట్ గా హైదరాబాద్ లో కూడా ల్యాండ్ అయ్యింది. అమెరికాలో ఉంటున్న ప్రియాంక సడన్ గా హైదరాబాద్ లో అడుగు పెట్టడంతో ఆమె మహేష్ సినిమా కోసమే వచ్చిందని ఫిక్స్ అయ్యారు కొందరు అభిమానులు. ఇదిలా ఉంటే ఇప్పటికే మహేష్ సినిమా గురించి చిన్న చిన్న హింట్స్ ఇస్తున్నారు రాజమౌళి. ఆ మధ్య కెన్యా అడవుల్లో లొకేషన్స్ వేటకు వెళ్లారు. ఆ తర్వాత ఓ సింహం ఫోటోకు మహేష్ బాబును ట్యాగ్ చేశారు. ఆ పోస్ట్ సోషల్ మీడియాను షేక్ చేసింది. అంతేకాదు, సినిమాపై అంచనాలను తారాస్థాయికి తీసుకెళ్లింది. తాజాగా మరో ఇంట్రెస్టింగ్ పోస్ట్ షేర్ చేశారు రాజమౌళి. ఈ పోస్ట్ లో సింహాన్ని లాక్ చేసినట్లు చెప్పారు. అంతేకాదు, ఆయన ఓ పాస్పోర్ట్ కూడా చూపించారు. దీని అర్థం పాస్పోర్ట్ లాక్కొని సింహాన్ని లాక్ చేశా అని. మహేష్ బాబు తరచూ ఫ్యామిలీతో విదేశాలకు వెళ్తూ ఉంటారు. అయితే ఇప్పుడు ఆయన పాస్పోర్ట్ తీసుకొని సినిమా షూటింగ్ కోసం లాక్ చేశా అని హింట్ ఇస్తున్నారు జక్కన్న గారు. ఈ ఆసక్తికర పోస్ట్ పెట్టారు. దీనికి మహేష్ బాబు అదిరిపోయే రిప్లై ఇచ్చారు. ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే వినను అంటూ డైలాగ్ కొట్టారు మహేష్. అంతేకాదు, నటి ప్రియాంక చోప్రా కూడా ఫైనల్లీ అని రిప్లై ఇచ్చారు. దాంతో ఈ పోస్ట్ సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. మహేష్ ఫ్యాన్స్ ఈ పోస్ట్ ను తెగ షేర్ చేస్తూ సందడి చేస్తున్నారు. మరికొన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మీ TV. Please like, share and subscribe. Thank you.